ఈ టూలో మాత్రం ఖచ్చితంగా ఎవరైతే పార్టీ కోసం చేసినారో ఈసారి ప్రతి ఒక్కరిని కూడా మర్చిపోకూడదు డేటాబేస్ క్రియేట్ చేయండి అని చెప్తాను ఈ డేటాబేస్ ఆధారంగానే రేపు ప్రతి ఒక్కరికి కూడా గుర్తింపు అనేది ఉంటుందనేది ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియజేస్తాను ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాబోయే రోజుల్లో నెక్స్ట్ వన్ వీక్లో నెక్స్ట్ వీక్ బహుశా ఒక యాప్ కూడా తయారు చేస్తూ ఉన్నాం దాంట్లో కూడా మీ సీనియర్ లాయర్లు అందరూ కూడా దాంట్లో యాప్లో కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు యాప్ తయారీ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ కార్యక్రమం వైఎస్ఆర్సిపి కార్యకర్తకి ఎవరైనా ఎక్కడ అన్యాయం జరిగిన యాప్ డౌన్లోడ్ చేసుకొని తన పేరు తనకు ఏమన్యాయం జరిగింది తనకు ఏ ఎవరి వల్ల అన్యాయం జరిగింది ఆ అధికారి ఆ అధికారి హోదా ఏమిటి నీకు జరిగిన అన్యాయం ఏమిటి ఆటోమేటిక్లీ మన డిజిటల్ లైబ్రరీలోకి వచ్చేస్తుంది ఇక్కడ వచ్చిన తర్వాత రేపొద్దున మనం అధికారం వచ్చిన తర్వాత వీళ్ళందరి మీద రేపు పొద్దున జగన్ టూలో ఎవడెవడైతే అన్యాయం చేసినాడు ఎవడెవడైతే అధికారి తన అధికారాన్ని దుర్వినియోగం చేశాడు ఎవడెవడైతే అన్యాయంగా మనుషులను చిత్రహింసలు పెట్టారు వాళ్ళందరినీ కూడా పొద్దున చట్టం మీద నిలబడతాం చట్టం తన పని తాను చేసుకొని పోతుంది ఎందుకనంటే ఈరోజు చూస్తూ ఉన్నాం ఇవన్నీ కూడా ఈరోజు లాయర్లుగా మనం పోయి వాదించే కార్యక్రమం ఏదైతే మనం చేస్తూ ఉన్నాము అనంటే ఎవరి తరపున మనం వాదిస్తున్నాము అనంటే అంటే నిజంగా దెబ్బ తిన్న తరపున వాదిస్తూ ఉన్నాం ఆ దెబ్బ అనేది ఎంత తీవ్రంగా కనిపిస్తూ ఉంది అని అంటే కళ్ళ ఎదుటే దొంగ సాక్ష్యాలు దొంగ కేసులు దొంగ కేసులు పెడతా ఉన్నారు అందులో నుంచి దొంగ సాక్ష్యాలు పుడతా ఉన్నాయి దొంగ సాక్ష్యాల ఆధారంగా మనుషులను తీసుకొని పోయి జైల్లో పెడతా ఉన్నాం జైల్లో నుంచి ఆ మనిషి బయటకు వచ్చేసరికి ఆ కేసు అయిపోయేసరికి మరో కేసు కరెక్ట్గా ఆ కేసు అయిపోయేటయానికి మళ్ళీ ఎక్స్టెన్షన్ మళ్ళీ ఆ కేసు అయిపోయేసరికి ఇంకొక కేసు మళ్ళీ ఎక్స్టెన్షన్ నిజంగా ఈ వ్యవస్థ లేకన్నది మార్పు అనేది రావాలి అధికారం ఉంది కదా అని చెప్పి యూనిఫామ్ ఉంది కదా అని చెప్పి దుర్వినియోగం పరచడం అన్నది ఎంతటి బాధ కలిగిస్తుంది అటువైపు ఉన్న వ్యక్తికి కూడా అన్నది ఇటువైపు ఉన్న వ్యక్తికి కూడా అర్థం కావాలి అర్థం కావడానికి అందుకనే లాయర్ల చేతనే లాయర్లు చేయించిన యాప్ని మనందరి సమక్షంలోనే నెక్స్ట్ వీక్ అది కూడా లాంచ్ చేసే కార్యక్రమం కూడా చేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలన్నీ చేసే ప్రతి విషయంలో కూడా మరొక్కసారి మళ్ళీ చెప్తా ఉన్నా మీ పాత్ర చాలా ముఖ్యం ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రత్యేకమైన పరిస్థితులు ఏమిటో ఈ ప్రత్యేక పరిస్థితుల మధ్య మీరు పోషిస్తూ ఉన్న పాత్ర ఏమిటో నేను వేరే చెప్పాల్సిన అవసరం లేదు నిజంగా ఈరోజు పార్టీకి అన్ని రకాలుగా ఒక పెద్దన్న పాత్ర ఎవరైనా పోషిస్తూ ఉన్నారు అంటే అది న్యాయవాదులే అని చెప్పాలి అడగకపోతే అమ్మైనా అన్నం పెట్టదన్నట్టుగా కోరకపోతే దేవుడైనా కూడా వరం ఇవ్వడం అన్నట్టుగా పిటిషన్ వేయకపోతే న్యాయస్థానంలో మీరు నిలబడకపోతే న్యాయం కూడా దక్కే పరిస్థితి కూడా ఉండదు కలియుగం అన్నది ఏమిటి అన్నది ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తే ఈ పద్నాలుగు నెలల్లో ఓహో ఇదేనా కలియుగము అని చెప్పి అనిపించే పరిస్థితి ఎవరికైనా కూడా అనిపిస్తుంది ఇందుకేనంటే న్యాయం లేదు ధర్మం లేదు తమకు గిట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే తమకు నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటే తమకు వ్యతిరేకంగా స్వరం వినిపించే వాళ్ళు ఎవరైనా ఉంటే తట్టుకునే పరిస్థితి లేదు జీర్ణించుకునే పరిస్థితి లేదు ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని జైల్లో వేయాలి ఎలాగైనా తీసుకొని పోయి వాళ్ళని చిత్రహింసలు పెట్టాలి ఎలాగైనా కూడా వాళ్ళ పరువును తీయాలి అనే ఒక నీచమైన సంస్కృతి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఒక మనిషిని జైల్లో పెట్టడము అని అంటే తన పరువును తన ప్రతిష్టలతో ఆడుకోవడం అవన్నీ తెలిసి కూడా ఏ తప్పు చేయకపోయినా కూడా బురద వేసి తప్పు చేశాడు అని చెప్పి దానికోసం దొంగ సాక్ష్యాలను క్రియేట్ చేసి కేవలం ఇలా వీళ్ళు పెట్టే ప్రలోభాలు వీలుపెట్టే భయం తప్ప వేరే బేసి లేదు వేరే సాక్ష్యము లేదు ఇలాంటి పరిస్థితుల మధ్య న్యాయం జరగడాని కోసం బాధితుల తరపున గట్టిగా నిలబడి వాళ్ళ స్వరం వినిపించే కార్యక్రమం ఎక్కడైనా చేయాల్సిన పరిస్థితి ఏదైనా ఉంది అని అంటే అది ఇంకా మన భుజస్కంధాల మీద ఇంకా బాధ్యత ఎక్కువైంది కానీ ఏదైనా కూడా న్యాయం ధర్మం అనేది వాళ్ళ తరపున ఎవరైనా వాళ్ళ తరపున గట్టిగా నిలబడి వాళ్ళకు న్యాయం చేసే పరిస్థితి రావాలి అని అంటే అది మళ్ళీ మీ భుజస్ మీ భుజస్కంధాల మీదనే ఉంది కాబట్టి మీరు పోషించే పాత్ర చాలా ఇంపార్టెంట్ పాత్ర మరీ ముఖ్యంగా కష్టకాలంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ పార్టీకి నిజంగా పెద్దన్నగా మీరు చేస్తూ ఉన్న పాత్ర ఎప్పటికీ కూడా పార్టీ మర్చిపోదని సందర్భంగా తెలియజేస్తాను ఎవరికి కూడా ఊహించని విధంగా కూడా ఇంతకుముందు గతంలో ఎప్పుడు జరగని విధంగా కూడా లీగల్ కమ్యూనిటీకి పరి ముఖ్యంగా ఫస్ట్ టైం లా కంప్లీట్ చేసుకుని తమ కాళ్ళ మీద తాము నిలబడ్డానికి సిద్ధంగా ఉన్న యంగ్స్టర్స్కు యంగ్ లాయర్స్కు ప్రభుత్వం అప్పట్లో క్రమం తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తూ లానేస్తం పేరిట అండగా నిలిచిన చరిత్ర కూడా ఇంతకుముందు ఎప్పుడూ జరగల రొక్క ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే ఆ చరిత్ర కూడా చూసాం అలాంటి పరిస్థితుల నుంచి నిజంగా అట్టడుగు వర్గాలకు తోడుగా ఉండాలని చెప్పి కార్యక్రమంలో భాగంగా ఏకంగా జీపీలు ఏజీపీల నియామకంలో కూడా ఏకంగా యాభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి అట్టడుగు వర్గాలకు కూడా మంచి చేయాలి అని చెప్పి ఆలోచన చేసిన పరిస్థితులు కూడా గతంలో ఎప్పుడు చూడాల అప్పుడు కూడా జరిగింది కూడా అది కూడా వైఎస్ఆర్సీపీ హయాంలోనే న్యాయవాదులకు సంక్షేమ నిధి కోసం వంద కోట్ల రూపాయలు వాళ్ళకు కేటాయింపులు చేసి అందులో ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు కూడా ఎప్పుడైనా జరిగింది అని అంటే అది కూడా వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో న్యాయవాదుల సంక్షేమ నిధికి కాకుండా ఇన్సూరెన్స్ పథకానికి కూడా వన్ థర్డ్ వన్త్ వాటాను కూడా ప్రభుత్వమే చెల్లించిన పరిస్థితులు కూడా ఎప్పుడైనా ఉన్నాయి అని అంటే అది కూడా వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఇవన్నీ కూడా దేవుడి దయతో ఇవన్నీ కూడా అప్పట్లో గర్వపడే విధంగా న్యాయవాదులందరికీ కూడా మనం మంచి చేశాము అని చెప్పి గర్వంగా పార్టీ చెప్పుకునే విధంగా కూడా చేయగలిగాం కానీ ఈసారి మాత్రం మీ అందరికీ ఇంకొక కొత్త విషయం చెప్తా జగన్ టూలో వైఎస్ఆర్సిపి టూలో చూస్తూ చూస్తూ ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది కళ్ళు మూసుకొని కళ్ళు తెరిసేసరికి ఆ మిగతా మూడేళ్ళు కూడా అయిపోతాయి ఆ మూడేళ్ళు అయిపోయిన తర్వాత వచ్చేది మాత్రం ఈసారి ఖచ్చితంగా మన ప్రభుత్వమే వస్తుంది ఎందుకనంటే ఇంతగా మోసాలు చేసిన పరిస్థితి ఇంతగా అబద్ధాలు చెప్పిన పరిస్థితి బహుశా ఏ రాష్ట్ర ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా మనం చూసి ఉంటాం చివరికి లాయర్లకు కూడా మోసం చేసిన పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉన్నాం సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు అనేటివి గాలికి ఎగిరిపోయినాయి ఇంతకుముందు మన ప్రభుత్వ హయాంలో ఉన్న ప్రతి పథకం కూడా అన్ని రద్దయిపోయినాయి వీళ్ళు చెప్పిన హామీలన్నీ కూడా మోసంగా మిగిలిపోయిన పరిస్థితుల మధ్య ఒకవైపున అన్ని అబద్ధాలు మోసాలుగా కనిపిస్తూ ఉన్న పరిస్థితులు ఒక ఒకవైపున ఉంటే మరోవైపున వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా దిగజారిపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి చదువుల రంగం తీసుకున్న పేదవాడి ఆరోగ్యానికి సంబంధించిన రంగం తీసుకున్న వ్యవసాయ రంగం తీసుకున్న లా అండ్ ఆర్డర్ తీసుకున్న గవర్నెన్స్లో ట్రాన్స్పరెన్సీ తీసుకున్న ఏ రంగాన్ని తీసుకున్నా కూడా అన్ని రకాలుగా తిరోగమనమే కనిపిస్తుంది తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఎక్కడా కూడా పురోగతి అభివృద్ధి అనేది ఎక్కడా కనిపించని పరిస్థితి మరోవైపున విచ్చలు విడి కరప్షన్ ఎక్కడ చూసినా కానీ కరప్షన్ అనేది మామూలుగా లేని పరిస్థితిలో ఈరోజు చూస్తూ ఉన్నాం ఎక్కడ నిలబడినా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా గ్రామంలో పక్కనే బెల్ట్ షాప్ కనిపిస్తుంది విడిగా బెల్ట్ షాపులు మన కళ్ళ ముందనే ఎంఆర్పి రేటు కన్నా ఎక్కువ రేటుకు అమ్ముతూ ఉన్నారు డైరెక్ట్గా ఎంఆర్పి రేటు కన్నా ఎక్కువ అమ్ముతూ ఉన్న బెల్ట్ షాపులు ఎవరు నడపాలా అనేది ఆక్షన్లో పాడుతూ ఉన్నారు ఆక్షన్లు రెండు లక్షలు మూడు లక్షలు నాలుగు లక్షలు పాడడానికి బెల్ట్ షాప్ ఇస్తూ ఉన్నారు ఆ బెల్డ్ షాపు ఎంఆర్పి రేటు కన్నా ఎక్కువ రేటు కన్న ముందరనే అమ్ముతూ ఉన్నారు అలా అమ్మించేది ఎవడు అని అంటే పోలీసులు దగ్గరుండి అమ్మిస్తూ ఉన్నారు ఇది కరప్షన్ అన్నది కంటి కళ్ళ ముందనే కనిపిస్తూ ఉంది కరప్షన్ ఎక్కడ చూసినా పర్మిట్ రూములు ఇల్లీగల్ పర్మిట్ రూములు కనిపిస్తూ ఉన్నాయి